శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అలవాట్లు, హ్యాబిట్స్ అండి. మనిషి యొక్క అలవాట్లు. అసలు అలవాట్ల వల్లనే మనిషి ఒక యుగ పురుషుడు అవుతాడు, మహోన్నతుడవుతాడు, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తాడు. మరి కొన్ని అలవాట్ల వల్ల మనిషి అధోగతి పాలవుతాడు, అపనిందల పాలవుతాడు, మరి క్రూరుడవుతాడు, దుర్మార్గుడవుతాడు, దుష్టుడవుతాడు, ఆఖరికి పతనమైపోతాడు. అలవాట్లు అలాంటివి. అసలు ఈ అలవాట్లు ఎలా వస్తాయి? అలవాట్లను ఎలా మనం ఎంచుకోవాలి? అలవాట్లు అంటే ఏమిటి? ఈ రోజున కాస్త క్లుప్తంగా క్లుప్తీకరించుకుందాం. అలవాట్లు ఆయుధం లాంటివండి. మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి, చెడువైతే లేచిన జీవితాన్ని కూడా కింద పడేస్తాయి. ఒక కెరటం లాంటిది అలవాట్లు. ఒక్కోసారి ఒడ్డుకు చేరుతాయి విజయాన్ని సాధించి, లేదు వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయి సముద్రంలోకి. అలాగనమాట. చూపు వెళ్ళిన ప్రతి చోటుకు మనసు వెళ్ళకూడదండి. మనసు వెళ్ళిన ప్రతి చోటకు మనిషి వెళ్ళకూడదు. మనిషి వెళ్ళినప్పుడు అన్ని రోజులు ఒకేలా ఉండవు. కాబట్టి మనసును కంట్రోల్ చేసుకోవాలి ముందు మనం. మనసు వెళ్ళిన ప్రతి చోట చాలామంది చాలా మూల్యాల్ని చెల్లించుకున్నారు. అందుకే చంచల స్వభావం గల మనస్సును నియంత్రించుకోవాలి ముందు ముఖ్యంగా మనం. త్యాగం, ఆదర్శం మనిషిలో లోపిస్తే ఎంత ప్రతిభ ఉన్నా సరేనండి, ఎంత సంపద ఉన్నా సరే అవి నిష్ప్రయోజనంగా పరిణమిస్తాయి. వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. ఎందుకంటే పూరి గుడిసెలోనైనా సరే, అలాగే ఇంద్రభవనంలోనైనా సరే దీపం ఒకేలా వెలుగుతుంది, ఒకేలా వెలుగును పంచుతుంది కూడా. మరి ఒకరి కోసం నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికి కూడా మార్చుకోకూడదు. సింహం కూడా తన స్వభావాన్ని మార్చుకొని పిల్లిగా మారితే కుక్కలు వెంటబడి తరుముతాయి సింహాన్ని, అవును కదా? నవ్వుతూ నవ్విస్తూ మరి తమ జీవితాన్ని కొనసాగిస్తున్న వారి జీవితాల్లో బాధలు ఉండవని అనుకోకూడదు మనం, తప్పది చాలా. వారి వద్ద వాటిని ఎదుర్కొనే సామర్థ్యం ఉన్నందున వారు అలా కనిపిస్తారండి. అలవాట్లు అనేటప్పటికీ అవి సహజ సిద్ధంగా కర్ణుడి కవచకుండలాల్లాగా రావు. అవి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నేర్పించే విధానంలో ఉంటాయి, తల్లిదండ్రులు చూపించే బాటలాగా ఉంటాయి. మంచి అలవాట్లు చిన్నతనంలోనే తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తే మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషుల్లాగా మనిషి ఎదుగుతాడు. అదే చెడు అలవాట్లు, చెడు ఏది మంచి ఏది అన్నది మనకి తెలుసు ఎంచుకోవటంలో. పది మందికి ఉపయోగపడేది, పది మంది మెచ్చుకునేది, పది మంది నీ బాటలో నడిచేది, పది మంది నిన్ను ఆప్యాయంగా చూసేది, నువ్వు ఒక మహోన్నతుడిగా వెలగటానికి కారణమైనటువంటి పునాదులు మంచి అలవాట్లు అవుతాయి. అది చెడు అలవాట్లు అంటే చెడు వ్యసనాలు. కొంతమంది మహోన్నతులు ఉంటారు, విద్వత్తు ఉంటుంది వాళ్ళకి, మంచి ప్రతిభావంతులైనటువంటి వ్యక్తులుగా ఉంటారు. కానీ చెడు అలవాట్లు, చెడు అలవాట్లు అంటే ఇక్కడ బ్యాడ్ క్యారెక్టర్, మందుకు బానిసైపోవచ్చు. ఒక విధంగా ఉదారంగా సహాయం చేయటం, తన శక్తికి మించి దానాలు చేయటం, డబ్బు దానం చేయటం, వస్తువులు దానం చేయటం, ఇది కూడా ఒక చెడు అలవాటు కిందకే వస్తుంది. చాలా ఉన్నాయండి మనం ఇండస్ట్రీలో, ముఖ్యంగా నాకు సంబంధించినంత వరకు కొంచెం ఫిలిం ఇండస్ట్రీ మీద అవగాహన గల వ్యక్తిగా చెడు అలవాట్లు చేసుకొని పతనానికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు తెలుసు, నాకు తెలుసు. ప్రతిభావంతురాలైనటువంటి వ్యక్తి కొన్ని కారణాల వలన డ్రగ్స్కు బానిసైపోయి పెథిడిన్ లాంటి ఇంజెక్షన్స్ తీసుకొని ఆఖరికి కాళ్ళ వేళ పడి ఒక్క పెథిడిన్ ఇంజెక్షన్, ఒక్క డ్రగ్గు ప్లీజ్ సహాయం చేయండి, వంద రూపాయలు లేకపోతే యాభై రూపాయలు ఇవ్వండి, కనీసం ఇరవై రూపాయలు ఇవ్వండి అని అడిగినటువంటి మహోన్నతమైనటువంటి అద్భుతమైన నటన చూపించినటువంటి నటీమణులు, నట శిరోమణులు, నటులు ఎందరో ఉన్నారు ఇండస్ట్రీలో. వారి పతనానికి ముఖ్య కారణం చెడు అలవాట్లు, మందుకు బానిసలవ్వటం, చెడు వ్యసనాలకు బానిసలవ్వటం, బలహీనతలు లోనైపోవటం, బలహీతన బలహీనతలే వాళ్ళ పతనానికి పరాకాష్ట. కాబట్టి అలవాట్లు అనేటువంటివి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి మనం అలవాటు అవుతోంది, దానివల్ల మనకు నష్టం జరుగుతుంది, లేకపోతే మన కెరియర్కి దెబ్బ, లేకపోతే హెచ్చరికలు కూడా వస్తాయి మనకి. తప్పు, నువ్వు ఈ అలవాటు మానుకో అని చెప్పి తల్లిదండ్రులు కానీ లేకపోతే స్నేహితులు కానీ ఎవరైనా మన శ్రేయోభిలాషులు కానీ చెప్పినప్పుడు ఆలోచించి నిజమే కదా అని అనిపిస్తే మానుకుంటే బాగుంటుంది. అలవాటు అనేటువంటిది ఒక తేనె పట్టు లాంటిది. తేనె పట్టు మనం తీసుకొని చక్కగా తేనె ఆస్వాదిస్తూ ఉంటే, అమృతం ఆస్వాదిస్తూ ఉంటే, అలాగే మనకి పన్నీరు కూడా ఆస్వాదిస్తూ ఉంటే పన్నీరు లాంటిది కూడా అంతే అలవాటు. ఎంతవరకు ఒక అలవాటు, అలవాటుకు బానిస కాకూడదు, అలవాటు మన వెంట రాకూడదు. చేసుకోండి, ఏదైనా సరే అలవాటు చేసుకోండి. మంచి అలవాటైతే పంచప్రాణాల్లాగా దాచుకోండి, పాటించండి. చెడు అలవాటైతే దానికి తిలోదకాలు ఇచ్చేయండి, అంతే తప్ప అలవాటుకు బానిస అయితే, ముఖ్యంగా చెడు అలవాటుకు బానిస అయిపోతే జీవితం సర్వనాశనం అయిపోతుంది, కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది, ఆఖరికి ఒంటరి జీవితం, ఒంటరి ప్రయాణం, నీ చావు పది మందికి తెలియదు.
విగత జీవుడిగా, అనాథ శవంలాగా మిగిలిపోతావు ఆఖరికి చెడు అలవాట్లకు బానిసైతే. అది ముఖ్యం. మంచి అలవాట్లుంటాయి, ఆరోగ్యవంతుడివి, పరిపూర్ణవంతుడివి, పది మందికి సహాయం చేసేవాడికి, పది మందికి సలహాలు ఇచ్చేవాడిగా, పది మందికి ఆదర్శప్రాయుడిగా నిలుస్తావు. ఇది నిజంగా చెప్పాలంటే ఈ రోజున మంచి ఎవరికి రుచించట్లేదండి. ఇది మంచి, ఇది చెడు అని చెప్పడానికి మనకి హక్కు లేదు. చెడుకు ఆకర్షితుడవుతున్నట్టుగా మనిషి మంచికి ఆకర్షితుడు కావట్లేదు. ఎందుకో తెలియదు. దేవాలయానికి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. మరి అట్లాగే బార్లకు వెళ్ళే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది, కిటకిటకిటలాడిపోతుంది. ఎందుకంటారు? చెడుకు మొగ్గు చూపటం బట్టే కదా. కాబట్టి మనం రైట్ are wrong, ఒక మంచి మనిషిగా, మంచి ఆలోచనాపరుడిగా మనకున్న తెలివితేటలను మనం ఉద్దీపనం చేసుకుంటూ, మనకున్న తెలివితేటలు మనం పెంచుకుంటూ సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ, ఇటు కుటుంబానికి ఆనందం కలిగిస్తూ, అటు సమాజానికి సేవ చేస్తూ చిరస్థాయిగా నువ్వు ఈ భూమి మీద లేకపోయినా నీ పేరు చిరస్థాయిగా శాశ్వతంగా కీర్తి ప్రతిష్టలతో పది కాలాల పాటు నిలవాలంటే గుడ్ హ్యాబిట్స్, మంచి అలవాట్లు చేసుకోవాలి. అలా కాకుండా చెడు స్నేహాలు ఎంచుకోవటంలో ఉంది మనం. చెడు స్నేహాలు చేసి బానిసలై బానిస బతుకులు బతుకుతూ వ్యసనాల పాలై చివరికి అధోగతి పాలైతే ఆ బతుకు కూడా, ఆ భవిష్యత్తు కూడా మనమే ఏరి కోరి దగ్గరకు తీసుకొని మన హక్కున మన హక్కున చేర్చుకున్నట్లవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి, ఏమనుకోవద్దు దయచేసి.
ఒక మంచి మనిషి ఉండొచ్చు, చదువుకునేంత వరకు మంచి మనిషి, అమ్మ మాట నాన్న మాట వింటాడు, ఆధ్యాత్మిక చింతన, బొట్టు పెట్టుకోవటం, ఏదైనా సరే వినయం, విధేయత అవన్నీ వస్తాయి. ఎప్పుడైతే స్వేచ్ఛాయుతమైన రెక్కలు వచ్చి ఉద్యోగం వచ్చి, అది కూడా మంచి ఉద్యోగం వచ్చి, తను చదువుకున్న చదువుకు మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత కొంతమంది హండ్రెడ్కి పది శాతం వరకు చాలా అద్భుతమైనటువంటి జీవితం, అమ్మా నాన్నల పోషణ, మంచి భార్యను ఎంచుకోవటం, మంచి పిల్లల్ని వాళ్ళు చదివించడం, మంచి ఇల్లు కట్టుకోవటం, జీవితాన్ని సుఖమయం నందనవనం చేసుకోవటం జరుగుతుంది. మిగతా వాళ్ళు చెడు వ్యసనాలకు లోనైపోవటం, చెడు స్నేహాలను ఎంచుకోవటం, అంతవరకు బాగానే ఉంటాడండి మనిషి. ఎప్పుడైతే సొసైటీలోకి అడుగు పెట్టాడో అప్పుడే ప్రారంభమవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, అంతకన్నా లేదు, ముగించేసేస్తాను. చదువుకున్నంత వరకు అమ్మా నాన్నలు చెప్పినట్టే చదువుకుంటారు, హాయిగా బాగుంటుంది. ఉద్యోగ అన్వేషణకు చాలామంది మరి విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట ఇట్లా రకరకాల ఊళ్ళ నుంచి మెట్రోపాలిటన్ సిటీస్కి వస్తున్నారు. అంటే హైటెక్ సిటీస్కి, ట్విన్ సిటీస్ హైదరాబాద్, సికింద్రాబాద్, అలాగే వైజాగ్, అలాగే బెంగళూరు, చెన్నై, ముఖ్యంగా ఐటీల్లో చదువుకున్న వారు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఇక్కడికి వచ్చిన తర్వాత లేకపోతే అసలు ఏమీ లేకుండా డిగ్రీ పట్టా చేతిలో పుచ్చుకొని, అమ్మ నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను, ముఖ్యంగా ఆడపిల్లలు, అమ్మ హైదరాబాద్ వెళ్ళిపోతాను, అక్కడ నా ఫ్రెండ్ ఉంది, మంచి ఉద్యోగం చేస్తుంది, నేను కూడా ఉద్యోగం చేస్తానమ్మా. అమ్మ అకామిడేషన్ ఎలాగమ్మా, అది వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉందమ్మా, నేను కూడా అక్కడ ఉంటానమ్మా, నాకు ఉద్యోగం చూసింది, నేను వెళ్తానమ్మా, నాలో నా కాళ్ళ మీద నేను నిలబడి సంపాదించి నాన్న ఇంతవరకు నాకు కష్టపెట్టాడు, నాన్న ఎంతో కష్టపడ్డాడు నా గురించి, పాపం శ్రమపడ్డాడు, రక్తాన్ని ధారపోసాడు, ఇంతవరకు చదివించాడు అని చెప్పి చెప్పినటువంటి చిలక పలుకులు. సరే అమ్మా నాన్న బలవంతం అనుకోండి, సరే అమ్మా నాన్న ఓకే సంపాదించింది మనకి తీసుకొచ్చి పెడుతుందన్న భావన ఆశతో అయినా వదులుతారు, సరే వెళ్ళమ్మా. తీరా ఇక్కడికి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరిన తర్వాత అందరూ మంచివాళ్ళు ఉండరు కదండి, అలాగే అందరూ చెడ్డవాళ్ళు ఉండరు. మనం ఎంచుకోవటంలో ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరంగానే ప్రారంభమవుతుంది పతనావస్థకు శ్రీకారం.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో కొంతమంది అభిరుచులు నచ్చుతాయి, కొంతమంది నవ్వు నచ్చుతుంది, కొంతమంది మాట తీరు నచ్చుతుంది. కొంత చెడుకు మనం ఆకర్షితులమైపోతే ఆ బానిస బతుకులోకి వెళ్ళిపోతాం మనం, మనకి తెలియకుండానే. అలా ఎంతోమంది ఆడపిల్లలు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆ పక్కనున్న ఫ్రెండ్ సరదాగా సాయంత్రం పార్టీనే సరదాగా వెళ్దాం, అమ్మో పార్టీ వద్దు, అమ్మో అమ్మో నాకు అలవాట్లేదు అని అన్నా, ఏ టేక్ it easy policy, ప్రతిరోజు వెళ్తావా ఏంటి తొక్క, ఇంతవరకు ఏమీ తెలియదు, ఎక్కడో బ్రతికావు, అభం శుభం తెలియని చోట, ఇప్పుడైనా లైఫ్ ఎంజాయ్ చేయాలి. మ్యారేజ్ అయిపోతే ఎటు భర్త పిల్లలు, బానిస బతుకు తప్పదు మనకి, స్లావరీ కమాన్ అని చెప్పి అలవాటు చేసేస్తాయి హబ్బులు, ముఖ్యంగా పబ్బులు, అక్కడి నుంచి పెగ్గులు, అక్కడి నుంచి గట్టి హగ్గులు, అక్కడి నుంచి డ్రగ్స్, అక్కడి నుంచి బాయ్ ఫ్రెండ్స్, అక్కడి నుంచి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్, అక్కడి నుంచి ఎదిరించడం, అక్కడి నుంచి డబ్బు సంపాదన, విపరీతమైన డబ్బు సంపాదన, విలాసవంతమైన డబ్బు సంపాదనకు అలవాటు పడిపోయి చివరికి పతనం చెందుతున్నారు. అమ్మా నాన్నలకు పంపించడం మాట దేవుడు ఎరుగు. అమ్మా నాన్నల ఉనికే మర్చిపోతున్నారు, అమ్మా నాన్నల పేర్లే మర్చిపోతున్నారు. ఒకసారి నాన్న నిన్ను చూడటానికి వచ్చినా లేనని చెప్పి అబద్ధాలు ఆడిస్తున్నారు. పూర్తిగా మత్తులో కూరుకుపోయిన తర్వాత అయ్యో నేను బాగుపడాలి, మంచిగా బాగుపడాలన్నా కూరుకుపోయిన తర్వాత పైకి రాలేము. ఊబిలో కూరుకుపోయినట్టే అవుతుందండి మత్తులో కూరుకుపోతే. సో ఫ్రెండ్స్, అలవాట్లు అనేటువంటివి మనల్ని పరమపద సోపాన పటంలో, వైకుంఠపాళి యాత్రలో ఉన్నతమైనటువంటి శిఖరానికి చేరుస్తాయి. అలవాట్లు అనేటువంటివి పరమపద సోపాన పటంలో పెద్ద పాము మింగుతే ఆఖరికి తోక దగ్గర తే తేలుతాం, అక్కడే బతుకుతాం. ఆలోచించండి, ఇది మంచా, ఇది చెడా, ఇది మంచి అలవాటా, ఇది చెడు అలవాటా అని ఆలోచించి మన భవిష్యత్తుని మనం మార్చుకుందాం. ఒకసారి నిజంగానే మొదట్లోనే తుంచేయాలి. క్యాన్సర్ నాలుగో స్థాయికి వెళ్ళిన తర్వాత ఫోర్త్ స్టేజ్లో ఉండగా ఎవ్వరు ఏం చేయలేరు, చచ్చిపోతారు.
క్యాన్సర్ ఫస్ట్ స్థాయిలో ఉండంగానే, తొలి దశలో అంకురంగా ఉండంగానే ఆ అంకురాన్ని తుంచేసేస్తే మనిషి బతుకుతాడు. అలాగే అలవాటు అనేటువంటిది తొలి దశలో అంకురించు అంకురిస్తున్నటువంటి సమయంలోనే మనం తెలుసుకొని దాన్ని విసిరి పారేస్తే, దాన్ని సమూలంగా చెప్పు కింద పెట్టి తొక్కేసేస్తే, ముక్కలు ముక్కలు చేసేస్తే నీ విజయానికి ఒక సోపానం అక్కడే ప్రారంభమవుతుంది. సో మంచి అలవాట్లతో బతుకుదాం, ఆలవోకగా ఆనందానుభూతులు పొందుదాం, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుందాం, కుటుంబానికి ఆనందాన్ని సంతోషాన్ని చేకూర్చుదాం, పరిపూర్ణమైన ఆరోగ్యవంతులుగా మనం బతుకుదాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.